Welcome to Vision5TV. Tamil రాజకీయాలు, సినిమాలు రెండింటిని వేర్వేరుగా చూడడం అసాధ్యం. ఎందుకంటే అన్నా డిఎంకే పార్టీ స్థాపించిన ఎంజీఆర్ నుంచి ఆ పార్టీ అదే రేంజ్లో ముందుకు తీసుకెళ్లిన జయలలిత వరకు అందరూ సినీ నటులే. అలానే డిఎంకే పార్టీని నడిపించిన కరుణానిధి నుంచి ఆ పార్టీలో కీలకంగా ఉన్న ఆయన మనవడు ఉదయనిధి స్టాలిన్ వరకు అందరూ సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళే. ఇక్కడ కమల్ హాసన్ కూడా రాజకీయ పార్టీ పెట్టే తన ప్రయత్నాలు తాను చేస్తున్నారు. అయితే ఇటీవల కోలీవుడ్ స్టార్ దళపతి కూడా రాజకీయ రంగప్రవేశం చేసి తమిళగ వెట్రి కళగం టీవీకే అంటూ పార్టీని స్థాపించారు. తాజాగా ఆయన తన పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం చెన్నైలో జరిగింది. జెండాలో ఇవి గమనించారా? విజయ్ పార్టీ జెండా అందరినీ ఆకర్షించేలా ఉంది. ఎరుపు, పసుపు రంగులతో కూడిన ఈ జెండాలో మధ్యలో ఓ పువ్వు కనిపిస్తుంది. ఈ పువ్వుకి రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. పనయూరులోని పార్టీ ఆఫీస్లో ఈ జెండాని దళపతి ఆవిష్కరించారు. ఇక జెండాలో మధ్యలో కనిపించే పువ్వు ఏంటా అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కొంతమంది అయితే సూర్యుడని భ్రమపడుతున్నారు. కానీ ఆ పువ్వు పేరు వాగై. తమిళనాడు చరిత్రలో దీనికి చాలా గుర్తింపు ఉంది. అప్పట్లో చోళ్ళు, పాండ్యులు పరిపాలించిన సమయంలో యుద్ధంలో గెలిచిన వారికి ఈ పూలతో దండలు వేసి స్వాగతం పలికేవారంట. అందుకే ఈ పువ్వులను విజయానికి ప్రతీకగా చూస్తారు. ఇప్పుడు విజయ్ తన జెండాపై ఈ పువ్వును పెట్టడం విజయ్ చూసిగ్గా భావిస్తున్నారు ఫ్యాన్స్. ఇక ఈ జెండాపై ప్రముఖ తమిళ కవి తిరుమల వారు రాసిన ఓ కొటేషన్ కూడా ఉంది. పిరపొక్కం వల్ల ఉయరుం అంటే పుట్టుకతో అందరూ సమానమే అని అర్థం అన్నమాట. అంటే తన పార్టీ సిద్ధాంతం ఏంటో చెప్పకనే చెప్పారు విజయ్. ఇక జెండా ఆవిష్కరణతో పాటు తన పార్టీ గీతాన్ని కూడా విడుదల చేశారు. ఇవాళ పార్టీ జెండాను ఆవిష్కరించడంతో ఎంతో గర్వంగా ఉంది. తమిళనాడు అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేద్దాం, సామాజిక న్యాయమే నా లక్ష్యం, ఇదే బాటలో అంతా నడుద్దాం అంటూ విజయ్ స్పీచ్ ఇచ్చారు. సామాజిక న్యాయం అనగానే తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిగా గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యం పార్టీని. ఎందుకంటే సామాజిక న్యాయం సిద్ధాంతంతోనే ఈ పార్టీ స్థాపించారు చిరు. ఇక విజయ్ విషయానికి వస్తే ఈ ఏడాది ఫిబ్రవరిలో తన పొలిటికల్ ఎంట్రీపై ఆయన ప్రకటన చేశారు. 2026లో అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని కూడా అన్నారు. ఇక పూర్తిగా రాజకీయాలపైనే ఫోకస్ పెడతానని చెప్పిన విజయ్ ఇకపై సినిమాలు చేయనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.